హలో అండి, welcome to my channel. ప్రేమ పరీక్ష కథలోనికి వెళ్తే, ఎదురుగా శైలు మోడ్రన్ డ్రెస్లో తన ఫ్రెండ్స్ని వెంటేసుకుని వచ్చింది. ఎవరో ఫ్రెండ్ బర్త్డే అంట. నవ్వుతూ పలకరించిన శైలు రిషి వెనకాలే ఉండి తన వైపే తొంగి చూస్తున్న అమ్మాయిని చూసి అవాక్కైంది. ఎవరా అమ్మాయి? అడిగింది సీరియస్గా. తనా? తను తను అంటూ నసిగి మన వసంత్ వాళ్ళ కజిన్ అన్నాడు రిషి. ఆ అంటూ నోరు తెరిచి మళ్ళీ అంతలోనే యా అవును నా కజినే అన్నాడు వసంత్ కవర్ చేస్తూ. అప్పటికే అనుమానం మొదలైంది శైలుకి. ముగ్గురి వంక అదో రకంగా చూస్తూ విసుగ్గా లోపలికి వెళ్ళిపోయింది. Thank God అనుకుంటూ బయటపడ్డాడు రిషి. ఎవరామే? ఎందుకు మీరు అలా భయపడుతున్నారు? కారెక్కాక అడిగింది ప్రేరణ. తను మా మామయ్య కూతురు, కొంచెం తిక్క, ఏదున్నా కాస్త ఎక్కువగా ఊహించుకుని అమ్మకి చెప్పేస్తుంది. అందుకే అలా అబద్ధం చెప్పాను. ఓ అవునా, అయితే మా అన్నయ్యలా అన్నమాట అంది నవ్వుతూ. వాడు కూడా అంతే, ఇప్పుడు నన్ను ఇలా మీతో పాటు చూశాడంటే ఎన్ని కథలల్లేస్తాడో అంది నవ్వుతూ. అవునా, ఏమంటాడు అన్నాడు రిషి కావాలని. వాడి నోటికి ఒక దండం పెట్టొచ్చు, ఏదైనా అంటాడు. ఎవరితోనో లేచిపోతుంది మనకు చెప్పా పెట్టకుండా అని హడలగొడతాడు మా పేరెంట్స్ని అంది. ఓహ్ రియల్లీ అంటూ నవ్వాడు రిషి. ఓకే సార్ బాయ్, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఆల్రెడీ నా మీద కారాలు మిరియాలు నూరుతూ ఉంటారు మా ఇంట్లో. ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే. ఆ మహాతల్లి ఏం చెప్తుందో ఏమో అమ్మకి మనసులో అనుకుంటూ డ్రాప్ చేసి బాయ్ చెప్పాడు రిషి. అత్తా ఫోన్లోనే దాదాపుగా కరిచినంత పని చేసింది శైలు. ఏమైందే, ఎందుకు అలా అరుస్తున్నావు? నీ కొడుకుని నాకిచ్చి పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చావు. నువ్వు ఇచ్చిన మాట తప్పవు అని చెప్పాడు మా నాన్న. కానీ అది అబద్ధమయ్యేలా ఉంది. పిచ్చి కాని పట్టిందా శైలు? సడన్గా ఫోన్ చేసి ఏదేదో మాట్లాడుతున్నావు. సడన్గా చూడకూడనివి చూస్తే అలానే పిచ్చి పడుతుంది నాకు. బావ మన రెస్టారెంట్లో ఎవరో అమ్మాయితో కనిపించాడు. ఎవరు అని అడిగితే వసంత్ కజిన్ అని ఏదో నోటికొచ్చిన అబద్ధం చెప్తున్నాడు. నిజమే కావచ్చు కదా? లేదు, నాకు బావ కళ్ళు చూస్తేనే తెలుస్తుంది అది అబద్ధమో నిజమో. సరే ఇప్పుడు ఏమంటావే పిచ్చిదానా, చిన్నప్పటి నుండి చూస్తున్నావు, రిషి అమ్మాయిల వెనక తిరగడం చూసావా? అదే కదా, ఎప్పుడూ లేనిది కొత్తగా ఎవతినో వేసుకుని ఇలా తిరుగుతున్నాడు అంటే నాకెందుకో డౌట్గా ఉంది. కార్ సౌండ్ వినిపించడంతో రిషి వచ్చినట్లున్నాడు, నేను అడుగుతాలే నువ్వు పెట్టేయ్ అంది.
అడుగు, కాస్త గట్టిగా అడుగు. నాతో పెళ్లి ముహూర్తం పెట్టించు ఈసారి ఎలాగైనా సరే. అలాగే అలాగే అంటూ పెట్టేసి తల పట్టుకుని కూర్చుంది సోఫాలో. హాయ్ అమ్మా అన్నాడు రిషి లోపలికి రాగానే నవ్వుతూ. ఏంటి ఈరోజు వెలిగిపోతోంది మొహం అంది. అవునా, అదేం లేదే అంటూ నవ్వుతూ పక్కనే కూర్చున్నాడు. ఎవరో అమ్మాయితో కనిపించావంట శైలుకి? సూటిగా అడిగింది. ఓ, ఆల్రెడీ మోసేసిందా? అయినా దానికి ఎందుకమ్మా అవన్నీ? నేనేం చేస్తే దానికేంటి ప్రాబ్లం? అవన్నీ తర్వాత, ముందు ఆ అమ్మాయి ఎవరో అది చెప్పు. ఆమె వసంత్ వాళ్ళ కజిన్ అమ్మా. ఆల్రెడీ చెప్పాను శైలుకి కూడా. దానికి చెప్పిన కాకమ్మ కథలే నాకు చెప్పకురా. అరే మీరన్నిటికీ ఇలాగే అంటే నేనేం చేయలేను. నమ్మితే నమ్మండి, లేదంటే ఊరుకోండి. దాంతో మాట్లాడి మాట్లాడి నువ్వు అలాగే తయారవుతున్నావు, అన్నింటికీ అనుమానమే అంటూ చిరాకు నటిస్తూ లోపలికి వెళ్ళిపోయాడు. మనసులో అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటూ. ఏంటో ఏమో వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలి అనుకున్న నా కల కలగానే మిగిలిపోయింది. అదేమో పెళ్ళి పెళ్ళి అని చంపుతుంది, వీడేమో ఆ పిల్ల వద్దు అంటాడు. వాడెంత మొత్తుకున్నా బెదిరించో బతిమాలో ఎలాగైనా ఇద్దరిని ఒక్కటి చేసే సత్తా నాకు ఉంది. కానీ ఆ రోజు పంతులు చెప్పిన ఆ విషయం విన్నాక నా చేతులు కట్టేసినట్లయింది. ఏమీ చేయలేకపోతున్నాను. ఇంకా దీనికి పరిష్కారం ఆ దేవుడే చూపించాలి అనుకుంటూ పైకి చూస్తూ చేతులు జోడించి దిగులుగా కూర్చుంది. మొదటిసారి ఒకరు తన మొహంలో ఆకలిని గమనించి తినమని ప్రేమగా దగ్గరుండి తినిపించడం లైఫ్లోనే ఫస్ట్ టైం. పదే పదే అదే గుర్తొస్తుంది ప్రేరణకు. ఇంట్లో అమ్మ, నాన్న, అన్నయ్య దగ్గర కూడా ఎప్పుడూ అంత కేరింగ్ దొరకలేదు అనుకుంది. నిజంగా సార్కి నేనంటే ఎందుకో ఈ స్పెషల్ ఇంట్రెస్ట్. ఇది నిజంగా ప్రేమ అయితే ఎంత బాగుండు. పెళ్లి చేసుకుంటాను వస్తావా ప్రేరణ అంటే ఎగిరి గంతేసి మరీ వెళ్ళిపోయేదాన్ని అనుకుని నవ్వుకుంది తనలో తానే. కానీ అంత ఆస్తిపరుడు ఇలాంటి మధ్యతరగతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా ఎక్కడైనా? నో. డాక్టర్ డాక్టర్ని చేసుకుంటాడు, కోటీశ్వరుడు మరో కోటీశ్వరురాల్ని చేసుకుంటాడు. అప్పుడు ఎవరో ఒక అమ్మాయి సార్ని బావా అని పిలిచి మాట్లాడింది కదా, చాలా చనువుగా సార్ మరదలు ఇలాంటి డబ్బున్నోళ్ళు మరదళ్ళనే చేసుకుంటారు, ఆస్తులు బయట వాళ్ళకి పోకూడదు అని అంతే అనుకుంది. ఏమోలే, లేనిపోని పిచ్చి ఆలోచనలు మనకెందుకు, మన స్థాయిలోనే కనాలి, చివరికి కలలు అయినా. కనీసం ఆటోగ్రాఫ్ అండ్ సెల్ఫీ అయినా సంపాదిస్తాను సార్ దగ్గర నుండి అనుకుని కళ్ళు మూసుకుని నిద్రపోయింది ప్రశాంతంగా.
రేయ్ పడుకున్నావా? ఆ పడుకోక ఇంకేం చేస్తాం సార్, నాకేమైనా గర్ల్ ఫ్రెండ్సా? అయినా ఇప్పుడేగా నీ దగ్గర నుండి వచ్చింది, ఇంతలోనే ఏం గుర్తొచ్చిందిరా మళ్ళీ ఫోన్ చేశావు? ఊరికే గుర్తొచ్చావురా. చాలే ఊరుకో, ఎవడైనా వింటే మనం ఏదో తేడా అనుకుంటారు కానీ నిజం చెప్పు. ఇప్పటికే దొబ్బుతున్నారు ఇంట్లో, 24 గంటలు అక్కడే ఉంటావు ఏంట్రా అని మా ఇంట్లో అన్నాడు వసంత్. హహా అంటూ నవ్వుతూ, ఏం లేదురా, ప్రేరణ ఆటోగ్రాఫ్ అడిగింది కదా, దాని గురించే ఆలోచిస్తున్నాను. ఓ అదా అనుకున్నాను, అప్పుడే చెప్పేయాల్సింది కదరా అసలు విషయము. లేదురా, ఆ పిల్ల నా వెనకాల తిరిగేది నేను ఆయన కొడుకుని అనే. ఇక ఇప్పుడు అసలు విషయం చెప్తే నా మొహం కూడా చూడదేమో. అలా ఎందుకు అనుకుంటావురా? ఏమోరా, ముందుగా తనకి నా ప్రేమ విషయం చెప్పి తను ఓకే అంటే అప్పుడు ఇవన్నీ చెప్తాను. అప్పటి వరకు ఎలాగైనా మేనేజ్ చేయాల్సిందే. సరే ఇప్పుడు ఏమంటావు? ఎలాగోలా ఆటోగ్రాఫ్ సంపాదించాలి అంతేగా? ఎస్, అందుకే I love you రా. రే రే, ఎక్కడో చెప్పాల్సినవి ఇక్కడ చెప్పకురా. తెస్తానులే రేపే ఎలాగోలా. Thank you రా, గుడ్ నైట్, పడుకో ఇప్పుడు ప్రశాంతంగా. సార్ నమస్తే, బెరుకుగా లోపలికి అడుగుపెట్టాడు వసంత్. హే వసంత్, ఎలా ఉన్నావు? ఒక్కడివే వచ్చావా అన్నాడు ప్రముఖ హీరో ఆనంద్ మెహతా. అవును సార్, మా కజిన్కి మీరంటే పిచ్చి సార్, ఆటోగ్రాఫ్ కావాలని చంపుతోంది, అందుకే. ఓ అందుకన్నమాట, ఇన్నాళ్ళకి నేను గుర్తొచ్చాను. మీ కజిన్కి చుట్టాలకి నా మీద ప్రేమ ఉంది కానీ నీకు మీ ఫ్రెండ్కి మాత్రం లేదు కదరా. అదేం లేదు సార్. ముందు ఆ సార్ అనడం మానేయ్. మన ముగ్గురం కలిసి ఎంత చక్కగా ఆడుకునేవాళ్ళం మీ చిన్నప్పుడు, మర్చిపోయావా? అంకుల్ అంకుల్ అంటూ మా ఇంట్లోనే పడుకునేవాడివి కదరా నువ్వు, మావాడితో పాటు నా పక్కనే. అవును, కానీ ఇప్పుడు మీరు మారిపోయారు, నేనేమీ మారలేదు వసంత్. మీ ఫ్రెండ్ ఎలా ఉన్నాడు? బాగున్నాడు సార్. అదిగో మళ్ళీ సార్. సారీ సార్, అప్పుడంటే చిన్నపిల్లాడినే కాబట్టి అనగలిగాను. ఇప్పుడు మీ సినిమాలు చూస్తూ కోట్ల మందికి అభిమాన హీరో అయిన మిమ్మల్ని అంకుల్ అనలేను కదా అన్నాడు నవ్వుతూ. మాటలు బాగా నేర్చావులే. అయినా మీరు మా సినిమాలు ఎందుకు చూస్తారు సార్?
ఛ, నేనైతే డెఫినెట్గా చూస్తాను సార్. సరే సరే, ఇంతకీ ఏదో కజిన్ ఆటోగ్రాఫ్ అన్నావు, ఇంటికే తీసుకొస్తే అయిపోయేది కదా మీ కజిన్ని. నువ్వేమైనా పరాయి వాడివా? ఆటోగ్రాఫ్ ఏం కర్మ, డైరెక్ట్గా కలిసి చక్కగా భోజనం చేసి ఫోటో దిగి వెళ్ళేది కదా. అంటే మీరు అందుబాటులో ఉంటారని తెలియదు కదా. సరే, మళ్ళీ ఈసారి ఫోన్ చేసిరా, నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను, అమ్మాయిని తీసుకుని రా. అలాగే, ఇదిగో ఈ ఆటోగ్రాఫ్ తనకి ఇవ్వు, అలాగే రిషిని బాగా చూసుకో అన్నాడు ఆనంద్ మెహతా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. ఓకే సార్, మీరేం బాధపడకండి, రిషి బాగున్నాడు, నేనున్నాను వాడికి అని చెప్పి ఆటోగ్రాఫ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు వసంత్. నువ్వు రమ్మన్నావు కదా, ప్రేరణ వాళ్ళ మేనేజర్ వచ్చారురా, లోపలికి రమ్మంటావా? ఆ, రమ్మను. నమస్తే సార్, మీలాంటి పెద్దవారు నన్ను పిలవడం అన్నాడు అతను ఉబ్బి తబ్బిబ్బు అవుతూ. పెద్ద చిన్న ఏముంది సార్, మనుషులు అన్నాక ఒకరితో మరొకరికి అవసరం పడదా అన్నాడు రిషి షేక్ హ్యాండ్ ఇస్తూ. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ తనతో అంత చనువుగా మాట్లాడడంతో సంతోషం పట్టలేకపోయాడు. చెప్పండి సార్, నాతో ఏమైనా పనా? అవునండి, మీ కంపెనీలో పనిచేస్తున్న ప్రేరణ తెలుసు కదా? ఆ, ప్రేరణ కొత్తగా జాయిన్ అయింది కదా? తను నాకు చాలా కావలసిన అమ్మాయి, అందుకే చాలా వర్క్ ప్రెషర్ ఇస్తున్నారు అని తెలిసింది తనకి. అయ్యో సార్, నేనేమీ తనను టార్గెట్ చేయట్లేదు, అందరితో అలాగే వర్క్ చేయించుకుంటాం, మీకు తెలియంది ఏముంది సార్? కావచ్చు, కానీ తను నాకు చాలా స్పెషల్, అందుకే తనని కొంచెం స్పెషల్గా ట్రీట్ చేయండి. అంటే? అర్థం కాలేదు సార్. ఏం లేదు, మీరిప్పుడు తనకి ఇస్తున్న శాలరీ ఎంత? 20,000 సార్. ఈ నెల నుండి 50,000 ఇవ్వండి. సార్ సార్, నా శాలరీ కూడా 50,000 లేదు సార్. అవునా? అయితే మీకు ప్రతి నెల 1,00,000 రూపాయలు పంపిస్తాను, అందులో 50 మీరు ఉంచుకొని 50 తనకివ్వండి. ఎందుకు సార్ ఇదంతా? తనని మీ కంపెనీలోనే తీసుకోవచ్చు కదా. మంచి హార్డ్ వర్కరే సార్ తను. కొన్ని కారణాల వల్ల సాధ్యం కావడం లేదు. ఏం, మీకేమైనా ప్రాబ్లమా నేను చెప్పినట్లు చేయడానికి? అబ్బే అదేం లేదు, కానీ తనకి డౌట్ వస్తుందేమో.
రాకుండా మేనేజ్ చేద్దాం. మీరు నాకు మంచి ఫ్రెండ్ అని చెప్తాను. మీరు కూడా అలాగే చెప్పండి. అప్పుడప్పుడు తనకి ఫ్రీ టైం ఇవ్వండి. ముఖ్యంగా నేను తనని కలవాలి అనుకున్నప్పుడు. ఇలా ఎన్ని నెలలు సార్? కాస్త అయోమయంగా అడిగాడు. ఎక్కువ కాలం పట్టకపోవచ్చు. మీకు త్వరలోనే చెప్పేస్తాను మళ్ళీ ఏ విషయమైనా. అలాగే సార్. మన మధ్యనే ఉండాలి. ఈ విషయం గురించి ఎవ్వరికీ చెప్పకండి. ఓకేనా? అస్సలు చెప్పను సార్ అంటూ లేచాడు ప్రేరణ మేనేజర్. ఇంకా ఉంది తర్వాతి భాగం రేపు. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.